అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మీ సోదరుడు ఇమ్రాన్ అలీ. నేటి అంశం, నమాజులు చదవకుండా ఉపవాసం ఉండవచ్చా లేదా? మన సమాజాన్ని చూస్తే కొంతమంది కేవలం ఉపవాసాలు మాత్రమే ఉంటారు, నమాజులు చదవరు. కనీసం Ramzan నెలలో కూడా నమాజులు చదవరు. అలాంటి వారి ఉపవాసం స్వీకరించబడుతుందా లేదా? నమాజ్ చదవకపోవడం వలన వారి యొక్క ఉపవాసం అసంపూర్తి అవుతుంది. ఇంకా వారి యొక్క ఆచరణలు కూడా స్వీకరించబడవు. ఫతావా ఫీ అహ్కామ్ వసియాం పేజీ నెంబర్ 87 పరిశీలిస్తే అందులో షేక్ ఉసైమీన్ గారు తెలియజేస్తున్నారు, ఎవరైతే నమాజ్ చదవరో, నమాజ్ను వదిలేస్తారో వారి యొక్క ఉపవాసం అనేది అసంపూర్తి అవుతుంది, వారి యొక్క ఆచరణలు కూడా స్వీకరించబడవు. ఎందుకంటే పూర్తిగా నమాజ్ వదిలేసిన వాడు ఇస్లాం ధర్మానికి దూరం అవుతాడని ఖురాన్లో తెలియజేయడం జరిగింది. ఖురాన్ సూర తౌబా సూర నెంబర్ 9 ఆయత్ నెంబర్ 11. కావున వారు పశ్చాత్తాపడి నమాజ్ స్థాపించి జకాత్ ఇస్తే వారు మీ ధార్మిక సోదరులు. ధార్మిక సోదరులు ఎవరంట? ఎవరైతే పశ్చాత్తాపడి నమాజ్ స్థాపించి జకాత్ ఇస్తారో వారే ధార్మిక సోదరులు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఒక విశ్వాసికి అవిశ్వాసికి మధ్య తేడా నమాజ్ చదవడం. కాబట్టి ఎవరైతే పూర్తిగా నమాజ్ను వదిలేస్తారో, నమాజులు చదవరో అలాంటి వారు ఉపవాసం ఉండి కూడా వృధా. ఈ విషయం నేను తెలియజేసింది కాదు, ప్రముఖ పండితుడు షేక్ ఉసైమీన్ గారు ఫతావా ఫీ అహ్కామ్ వా సియామ్ పేజీ నెంబర్ 87లో తెలియజేశారు. నమాజ్ యొక్క ప్రాముఖ్యత గురించి మనం ఖురాన్ పరిశీలిస్తే ఖురాన్ సూర రూమ్ సూర నెంబర్ 30 ఆయత్ నెంబర్ 31, వా అకీము సలాత వలా తకూను మినల్ ముష్రికీన్. అల్లా అంటున్నాడు, నమాజును స్థాపించండి, ముష్రికులలో చేరకండి. నిశ్చయంగా నమాజ్ అనేది ఇస్లాం యొక్క మూల స్తంభాల్లో రెండో మూల స్తంభం, సెకండ్ పిల్లర్ ఆఫ్ ఇస్లాం. మనం ఒక హదీస్ను పరిశీలిస్తే సునన్ తిర్మిజీ హదీస్ నెంబర్ 2621, బురైదా రజియల్లా అన్హు వారి ఉల్లేఖనం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు, మనకి వారికి మధ్య ఉన్న ఒడంబడిక నమాజ్ విషయంలోనే, దాన్ని వదిలిన వారు అవిశ్వాసానికి పాల్పడినట్లే. అంటే ప్రవక్త వారు తెలియజేస్తున్నారు, ఎవరైతే నమాజ్ను వదిలేస్తారో వారు అవిశ్వాసానికి పాల్పడినట్లే. నమాజ్ వదిలేయడం అంటే ఏదో కొన్ని అత్యవసర పరిస్థితుల్లో కొన్ని సమయాల్లో ఒకటి రెండు నమాజులు మిస్ చేయడం కాదు. కొంతమంది పూర్తిగా నమాజులనే వదిలేస్తారు, నమాజులు అసలు చదవరు. అలాంటి వారి గురించి ప్రవక్త వారు తెలియజేస్తున్నారు. కొంతమంది సమయానికి నిద్ర లేకపోవడం వల్ల కొన్ని అత్యవసర పరిస్థితుల్లో నమాజ్ చదవలేరు. అలాంటి వారు దాని తర్వాత కజా చేసుకోవాలి. ఇక్కడ చెప్తున్న విషయం ఎవరి గురించి అంటే, ఎవరైతే పూర్తిగా నమాజులు వదిలేస్తారో, నమాజులే చదవరో అలాంటి వారి గురించి. అదేవిధంగా సహాబాల్లో ఒక పెద్ద సంఖ్య ఎవరైతే నమాజ్ వదిలేస్తారో వారిని కాఫీర్ అనేవారు. అంటే సహాబాల్లో ఒక పెద్ద సంఖ్య జమాతు ఎవరైతే నమాజ్ వదిలేస్తారో అలాంటి వారిని కాఫీర్ అనేవారు. కాబట్టి ఎవరైతే నమాజులు చదవరో, నమాజులు పూర్తిగా వదిలేశారో వారు ఈ Ramzan నెలలో అల్లా వైపు మరలండి, అల్లాతో తౌబా చేసుకోండి. ఇక్కడి నుంచి అయినా నమాజులు వదలకుండా ప్రతి పూట నమాజ్ చదివే ప్రయత్నం చేయండి. చివరిగా నేను అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా మనందరికీ 5 పూట్ల నమాజ్ చదివే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.